Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఈ ఛానల్ సపరేట్గా అయితే క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. సో మీకు ఆల్రెడీ ముందే ఇన్ఫార్మ్ చేశాను, 98% అయితే APPSC గ్రూప్ 2 ఎగ్జామ్స్ అయితే పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు అయితే లేవు. కాబట్టి మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఓకే, పోస్ట్పోన్ అవుతుందని చెప్పి హోప్ అయితే పెట్టుకోవద్దని చెప్పాను. సో APPSC గ్రూప్ 2 హాల్ టికెట్కి సంబంధించి అఫీషియల్గా ఏపీపీఎస్సీ వెబ్సైట్లో నోటీస్ అయితే విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి 25వ తారీఖున మార్నింగ్ 10:30 to 1 PM దాకా general studies and mental ability group 2 exam అయితే మనకైతే నిర్వహించనున్నారు. 24 డిస్ట్రిక్ట్ సెంటర్స్లో మనకి పరీక్ష అయితే జరుగుతుంది. హాల్ టికెట్స్ అనేవి మీకు ఫిబ్రవరి 14వ తారీఖున అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోవడానికనైతే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి హాల్ టికెట్స్ అనేవి అయితే కూడా వచ్చేయబోతున్నాయి 2 డేస్లో. సో మీకు హాల్ టికెట్ వచ్చిన తర్వాత అయితే తప్పకుండా ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. సో పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు అయితే లేవు. కాబట్టి మీ ప్రిపరేషన్ అయితే రివిజన్ చేసుకుని అయితే ఎగ్జామ్కి అయితే రెడీ అయితే ఉండండి. అలాగే పరిగి సుధీర్ గారు మనకి ట్విట్టర్లో మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని అడిగిన ప్రశ్నకు సమాధానంగా నెక్స్ట్ వీక్ అయితే టెంటివ్గా మనకైతే నెక్స్ట్ వీక్ ఆ 10 డేస్లో అయితే నోటిఫికేషన్ అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రిలేటెడ్గా కూడా విడుదలైతే చేయబోతున్నట్లుగా అయితే చెప్పారు. ఎలక్షన్ కోడ్ అనేది వస్తుంది కాబట్టి సో ముందుగానే అన్నీ కూడా అప్డేట్ అవుతాయి. APPSC 6 నోటిఫికేషన్స్ కూడా మనకు ఆల్రెడీ వెబ్సైట్లో మనకి అప్డేట్ అయితే చేశారు కదా. సో నెక్స్ట్ ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రిలేటెడ్గా డిఎస్సి కూడా విడుదల చేశారు కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా నెక్స్ట్ వీక్లో అయితే మోస్ట్లీ మనకి విడుదలైతే అవుతాయి కాబట్టి దానికి కూడా ఎక్కువ సమయం అయితే ఉండకపోవచ్చు. కాబట్టి మీరైతే మనకి ముందు నుండే ప్రిపేర్ అయితే రెడీగా అయితే ఉండండి. సో మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసినట్లయితే సో మళ్ళీ అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కువ సమయం అయితే ఇవ్వరు కాబట్టి మీరైతే మనకి సంసిద్ధం అయితే రెడీగా అయితే ఉండండి. ఇలాంటి ఎటువంటి జాబ్ అప్డేట్స్ కానీ మీరు మిస్ అవ్వకూడదంటే తప్పకుండా JOBS LIBRARY TELUGU channel కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. Okay, thank you.